విదేశీ మూకల ఆగడాలతో కృంగిపోతున్న భారత భూమిని, ముస్లింల రాక్షసత్వం వలన పీడింపబడుతున్న హిందూ సమాజమును, అంతరించిపోతున్న భారతీయ సంస్కృతిని రక్షించే పుత్రుడు కావాలని జిజియాబాయి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించింది. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో జిజియాబాయి గర్భవతి అయింది. గర్భంలో ఉన్నది శివాజీ. అందువలన ఏమో గర్భవతిగా ఉన్న జిజియాబాయికి పర్వతాలను ఎక్కాలని, ఖడ్గం ధరించి యుద్ధానికి వెళ్ళాలని, సింహాసనం మీద కూర్చోవాలని అనిపించేది. 1630 ఫిబ్రవరి 19న ఫాల్గుణ శుద్ధ త్రయోదశి రోజున హస్త నక్షత్రం సింహలగ్నంలో జిజియామాతకు పుత్రోదయమైంది. శివనేరి కోటయందు ఆ కుమారుడే శివాజీ మహారాజ్, తండ్రి షాహుజీ. ఎదుగుతున్న శివాజీని, తయారవుతున్న బాల సైనికులను బోధలు చేస్తున్న వీరనారి మాతా జిజియాబాయి. తల్లి జిజియాబాయి సంకల్పము, ఆశయాలకు అనుగుణంగా బాలుడైన శివాజీ పెరిగి పెద్దవాడగుచున్నాడు. తోటి మిత్రులను సైనికులుగా తయారు చేస్తూ హిందూ ధర్మమును, హిందూ సంస్కృతిని, హైందవ సమాజమును రక్షించుటకు శక్తి కౌశల్యములను ప్రసాదించమని జగద్రక్షకుడైన పరమేశ్వరుని దగ్గర చేస్తున్న ప్రతిజ్ఞ. పూనా నగరమునకు దగ్గరలో కొండలలోని కనాడ లోయలో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి 1645 నుండి 1646 మధ్య శివాజీ గెలిచి సంపాదించాడు. ఆ కోట దగ్గరలో ఉన్న మురుంబాదేవి అనే పర్వతమును కూడా స్వాధీనపరచుకొని దాని మీద రాజ్గఢ్ అనే కోటను అతి చిన్న వయసులో 16 సంవత్సరాలు శివాజీకి నిర్మించారు. పక్కన ధ్యాన మందిరంలో ఆ కోట నమూనాని చూడవచ్చు. 1654 నుండి 1679లో ఖాందేరి, కులబా, కర్ణాటకలోని కర్వార్ అనే సముద్రతీర కోటలను జయించాడు. తను నిర్మాణం చేసే హిందూ సామ్రాజ్యానికి నావికాదళం కూడా అవసరమని రకరకాల నావికా సైన్యమును తయారు చేశాడు. యుద్ధ నౌకలుగా గల్ఫడ్, గురబ, తలండి, తిర్మటి, మహగిరి, తరుగ్ వగైరా, వ్యాపార నౌకలుగా మచవ, బటేలా, షిబద్, బాలవ్, మంజి అనేవి ప్రసిద్ధం. 1674 నాటికి శివాజీ దగ్గర యుద్ధ నౌకలు 85 ఉన్నాయి. అడ్మిరల్గా చిమాజీ భండారి 1654 నుండి 1679 వరకు ఉన్నారు. శివాజీ చనిపోయిన తర్వాత యుద్ధ మరియు వ్యాపార నౌకలను 800 వరకు కుమారుడు శంభాజీ వృద్ధి చేసెను. దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాను ఆదిల్ షాహీకి శివాజీ రాజు యొక్క పురోగమనము కంటగింపైంది. ఒక తాంబూలంను కొలువులో పెట్టి శివాజీని చంపిగాని బంధించిగాని తీసుకొచ్చే వీరుడెవరైనా ఉంటే ఈ తాంబూలంను స్వీకరించమని ఆదిల్ షాహీ భార్య సవాలు విసిరింది. అఫ్జల్ ఖాన్ తానుగా వచ్చి ఆ పనిని నేను చేస్తానని సవాలు స్వీకరించాడు.
కానీ శివాజీ మీదకు దండయాత్రకు వెళ్ళాలంటే అఫ్జల్ ఖాన్కి కూడా భయమే. అందుకని తను శివాజీ చేతిలో చనిపోతే తన భార్యలు 64 మంది ఎవరితో తిరుగుతారో అని ఆ 64 మందిని చంపి బయలుదేరాడు. ప్రతాప్ గఢ్ కోట మీద శివాజీ, అఫ్జల్ ఖాన్లు కలుస్తారు. శివాజీని అఫ్జల్ ఖాన్ కౌగిలించుకొని తను రహస్యంగా దాచిన పిడిబాకుతో శివాజీ వీపు మీద పొడుస్తాడు. కానీ శివాజీకి అంగిలోపల కవచమున్న కారణంగా ఏమీ కాదు. కానీ శివాజీ చేతిలోనే అఫ్జల్ ఖాన్ చనిపోయాడు. 1659 నవంబర్ 10. ఒకానొక సమయంలో పనల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జౌహార్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒకరోజు రాత్రి తప్పించుకొని విశాల్ గఢ్కి బయలుదేరతాడు. సిద్ది జౌహార్ మనుషులు పసిగట్టి శివాజీ వెనుక పడి తరుముతుంటారు. పావన్ ఖిండ్ అనే కనుమ దగ్గర శివాజీ సేనాని అయిన బాజీ ప్రభు దేశపాండే తన 200 మంది సైనికులతో సిద్ది జౌహార్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్ గఢ్కి వెళ్ళే వరకు శత్రువులను నిలువరిస్తూ బలిదానమవుతాడు. 13 జూలై 1660. ఢిల్లీలో ఔరంగజేబు అధికారంలోకి వచ్చి శివాజీ మీదకి తన మేనమామ అయిన షయిస్తా ఖాన్ని లక్షల సైన్యంతో పూనాకి పంపుతాడు. లక్షల సైన్యంతో ఉన్న షయిస్తా ఖాన్ మీదకి ఒకరోజు రాత్రి శివాజీ 200 మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షయిస్తా ఖాన్కి చేతి వేలు తెగిపోతాయి. లక్షల సైన్యాన్ని తీసుకొని పారిపోతాడు షయిస్తా ఖాన్. 5 ఏప్రిల్ 1663లో. శివాజీ దగ్గర నుండి పారిపోయి వచ్చిన మేనమామ షయిస్తా ఖాన్ని తిట్టి ఔరంగజేబు ఈసారి తన దగ్గర ఉన్న దిలేర్ ఖాన్ను, జయసింగ్ను శివాజీ మీదకు దండయాత్రకు పంపుతాడు. చాలా సైన్యంతో వచ్చిన వీరు పురందర్ అనే కోటను 15 రోజులైనా జయించలేకపోతారు. చివరకు పురందర్ కోట అధిపతి అయిన మురార్ బాజీ ను దొంగదెబ్బతీసి చంపి కోటను జయిస్తారు. చరిత్రలో శివాజీ సేనాని మురార్ బాజీ కథ విశేషమైనది. జూన్ 1665. తర్వాత ఔరంగజేబు ఆహ్వానం మీద శివాజీ ఆగ్రా వెళ్ళి కలుస్తాడు. కానీ ఔరంగజేబు శివాజీని గౌరవించకుండా అవమానపరిచి గృహ నిర్బంధం చేసి శివాజీని చంపేయాలని ప్రయత్నిస్తాడు. శివాజీ తాను అమ్మవారి భక్తుడను, 40 రోజులు అమ్మవారికి పళ్ళు పూజ చేసి పంపించాలని చెప్పి ఆ విధంగా కొన్ని రోజులైన తర్వాత తాను తన కుమారుడు శంభాజీ చెరొక పండ్ల బుట్టలో పడుకొని ఔరంగజేబు నుండి తప్పించుకొని మహారాష్ట్ర రాయ్గఢ్కి చేరుకున్నారు.
పూనాకు దగ్గరలో ఉన్న సింహగఢ్ కోటను శివాజీ జయించవలసి ఉన్నది. తానాజీ అనే సేనా నాయకునికి ఆహ్వానం పలికి సింహగఢ్ కోట విషయం చెప్తాడు. మహారాజా, నా కుమారుడు రాయిబా వివాహం నేటికి 6వ రోజున ఉన్నది. కోటను జయించి తిరిగి వస్తే సరే సరి, లేకపోతే తమరే నా కొడుకు వివాహం జరిపించండి అని చెప్పి 300 మంది సైనికులను తీసుకొని తానాజీ బయలుదేరుతాడు. కోటను శివాజీ కొరకై జయిస్తాడు. కానీ యుద్ధంలో తానాజీ చనిపోతాడు. శివాజీ వచ్చి కోటను చూసి గఢ్ ఆయా కానీ సింహ గయా అంటాడు. 1670 ఫిబ్రవరి 4. శివాజీ పుట్టినప్పటి నుండి అతని సాహసాలను, లీలలను శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామికి శివాజీ మంత్రులు తెలియజేస్తారు. తర్వాత ఒకానొక సందర్భంలో సమర్థ రామదాస స్వామి, శివాజీ కలుస్తారు. 1672. 1645లో హిందూ సామ్రాజ్య నిర్మాణం మొదలుపెట్టిన శివాజీని అందరూ ఒక సుబేదారుగానో, భోస్లే వంశ యువరాజు గానో చూస్తున్నారు. అప్పుడు కాశీ నుండి గాగాభట్టు అనే పండితుడు మన దేశంలో అందరి రాజులకు వర్తమానం పంపుతాడు. శివాజీ కేవలం మహారాష్ట్రకు మాత్రమే రాజు కాదు, యావత్ భారతదేశానికి సామ్రాట్. కాబట్టి శివాజీ మహారాజ్నకు హిందూ పాదషాహి గా 1674 జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు పట్టాభిషేకం జరుగుతుంది, రమ్మని ఆహ్వానంలో పంపుతారు. ఆ ఉత్సవంలో యావత్ భారతదేశం నుండి రాజులు, మహారాజులు పాల్గొన్నారు. సూరత్ నుండి ఆంగ్లేయులు కూడా వచ్చి కప్పం కట్టారు. తదనంతరం 1672, 77లో శివాజీ మహారాజు దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకు బయలుదేరి హైదరాబాద్లో గోల్కొండ కోట కుతుబ్ షాహీ మీద దండయాత్ర చేస్తాడు. అతను యుద్ధం చేయకుండా శివాజీతో సంధి చేసుకుంటాడు. ఫిబ్రవరి 5, 1677లో. కర్ణాటక రాష్ట్రంలో కొప్పల్ అనే చోట ముస్లింల నుండి ఒక కోటను శివాజీ జయిస్తాడు. కానీ అక్కడ నాగోజీ జేదే అనే హిందూ వీరుడు మరణిస్తాడు. గోల్కొండ కోటలో కుతుబ్ షా, శివాజీ ఒప్పందాలు. కుతుబ్ షా దగ్గర మదించిన ఏనుగులున్నాయి. మదించిన ఏనుగుల ఆటలు చూద్దామా అని కుతుబ్ షా శివాజీతో అంటాడు. అప్పుడు కుతుబ్ షా యొక్క మదించిన ఏనుగు మీదికి శివాజీ సేనాని ఏసాజీ కంగ్ వెళ్ళి యుద్ధం చేసి ఏనుగు తొండం నరుకుతాడు. భయంతో ఏనుగు పారిపోతుంది. అదే భయంతో కుతుబ్ షా వణికిపోతాడు. శివాజీని కలవమని కుతుబ్ షాను ప్రోత్సహించిన అతని మంత్రి మాదన్న ఇంటిలో మధ్యాహ్న భోజనం విందు ఆరగిస్తున్న శివాజీ రాజు. శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూరు, జింజి కోటలను జయించడానికి వెళ్తూ తోవలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. 24 మార్చి 1677. ఇక్కడ దేవాలయానికి ఉత్తర ద్వారం గోపురం కట్టిస్తున్న దృశ్యం కూడా చూడవచ్చు. అదే శ్రీశైలం గుడికి ఉన్న ఉత్తర ద్వార గోపురం, శివాజీ గోపురం. శ్రీశైలం నుండి తిరుపతి, తిరుమల వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ.
చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే మూడు కోటల మాలికయైన జింజి కోటను నాసిర్ ఖాన్ ఆధిపత్యం నుండి శివాజీ మహారాజ్ 13 నుండి 19 మే 1677న జయించాడు. తదనంతరం ఆ ప్రాంతానికి పాలకుడైన తన పినతల్లి కుమారుడైన వెంకోజీ రాజేతో సంప్రదింపులు జరిపి తిరిగి తన రాజధాని రాయగఢ్కి శివాజీ మహారాజ్ చేరిపోయాడు. 1690 నుండి 1698 వరకు హైందవ సామ్రాజ్యానికి కేంద్రంగా జింజి కోట విరాజిల్లినది.